శ్రీమతే రామానుజాయ నమః. శ్రీ రామానుజాచార్యులను ఆదిశేషుని అవతారంగా ఆరాధించిన అంతకంటే ముందు ఒక మనిషిగా శ్రీ రామానుజులు పడ్డ కష్టం, ఒక గొప్ప ఉద్యమాన్ని నిర్మించడానికి ఆయన ఆయన అనుయాయులు పడ్డ పరిశ్రమ ఈ మానవాళికి మహత్తరమైన స్ఫూర్తినిస్తుందని క్రిందటి భాగంలో తెలుసుకున్నాం. శ్రీ రామానుజులు చేసిన ఘనకార్యాలన్నీ ఆయన ఆదిశేషుడి అవతారం కావటం వల్లనే చేయగలిగాడంటూ పరిమితం చేస్తే, ఆయన కనుక చేశారు కానీ మనలాంటి వారికి ఎక్కడ కుదురుతుంది కనుక అంటూ పెదవులు విరిచి ఆయన్ని ఆరాధిస్తే చాలే అంటూ ఆరాధకులుగా మిగిలిపోవాలనిపిస్తుంది తప్ప, మన కోసమే చేశారు కనుక మనం కూడా అనుసరించాలి, అనుసరిద్దాం రండి అనగలిగే చొరవ, సాహసం కొరవడతాయి. సమాజాన్ని పట్టించుకోబుద్ధి అవదు. అలా పట్టించుకున్న వాళ్ళను చూస్తే అదేదో తప్పు పని చేస్తున్నారంటూ ఆట పట్టించాలనిపిస్తుంది. సమాజహితం కోసం శ్రీరామానుజులు నిర్వర్తించిన మహోద్యమం యొక్క చారిత్రక స్వరూపం ఆయనను, ఆయనకు స్ఫూర్తినిచ్చిన పూర్వీకులను, ఆయన సహచరులను, ఆయన అనుయాయులను కొద్దిగా ప్రసిద్ధి చెందిన వారైతే చాలు, వారిని దివ్యాంశాలుగా, నిత్యసూరులుగా కీర్తించటం వల్ల సాంప్రదాయ పరులు వారిని ఆరాధించాలని అనుకున్నారే తప్ప వారు మనకు స్ఫూర్తి ప్రదాతలు, వారిని చూచి మనం నేర్వగలిగినవి ఎన్నో ఉన్నాయని భావించలేకపోతున్నారు. పర్యవసానంగా గుడులలో విగ్రహాలుగా పూజలందుకునే మూర్తులుగా వారు తయారయ్యారు. ఆ మహానుభావుల పరంపర మానవజాతికి చేసిన మహోపకారాన్ని సార్వజనీనంగా స్మరించి ప్రేరణ పొందే అవకాశం కోట్లాది మందికి లేకుండా పోతోంది. విశ్వ సంపదగా పరిగణించవలసిన వ్యక్తుల ఉనికి కేవలం సాంప్రదాయపరులు ఇలవేలుపుగా పరిమితమవుతోంది. ప్రపంచానికి అత్యద్భుతమైన ఆధ్యాత్మిక తాత్విక చింతనను శ్రీ రామానుజులు అందించారు. ఈ తాత్విక చింతన శ్రీ వైష్ణవ సాంప్రదాయానికే కాదు, ఇతర వైష్ణవ సాంప్రదాయాలకు, శైవ సాంప్రదాయాలకు కూడా స్ఫూర్తినిచ్చింది. ఉదాహరణకు పద్నాలుగవ శతాబ్దానికి చెందిన నీలకంఠుడు వ్రాసిన బ్రహ్మసూత్రాలపై శ్రీ రామానుజుల ప్రభావం వర్ణనాతీతం. ఆయన రామానుజ దృక్పథాన్ని శైవ మతానికి అనుకూలంగా అర్ధవివరణ చేశారు.
ఆర్థిక, సామాజిక, రాజకీయ, మతపరమైన ఉద్రిక్తల మధ్య అస్థిరత్వంతో, అపనమ్మకంతో ఊగిసలాడుతున్న వర్తమానపు జనత శ్రీ రామానుజాచార్యుల ద్వారా లభించే ప్రయోజనాలను తెలుసుకోగోరుతోంది. శ్రీరామానుజాచార్యులు కొందరివారా, అందరివారా? ఆయన తాత్విక చింతన ఏమిటి? ఆచరణ విధానం ఎలాంటిది? విశ్వహితానికి, మానవతకు ఆయన చేసిన మేలేమిటి? శ్రీ రామానుజాచార్యుల దృక్పథం ఆయన కాలానికే పరిమితమా, నేటి కాలానికి ఉపయుక్తమా? కాలానుగుణంగా ప్రయోజనాలు సిద్ధింపచేసే సౌలభ్యం, సౌశీల్యం ఆయన సిద్ధాంతాలకు ఉన్నాయా? శ్రీ రామానుజాచార్యులు తన అనుయాయులతో ఎలా మెలిగారు? ఆయన అనుయాయులు ఆయన ఆశయాల కోసం ఎలా పనిచేశారు? శ్రీ రామానుజాచార్యుల అనంతరం వారి తాత్విక దర్శనం సమాజంపై చూపిన ప్రభావం ఏ విధంగా ఉన్నది? తమ బ్రతుకులను బాగు చేసుకోవాలనుకునే శ్రద్ధ ఉన్న వ్యక్తులకు శ్రీ రామానుజాచార్యుల నడవడి ఏ రకంగా ప్రేరణిస్తోంది? పరిమితమైన శక్తిని, కాలాన్ని, వనరులను ఆశావహమైన మార్పు కోసం వినియోగించాలని భావించే అశేష బడుగు ప్రజానీకానికి శ్రీ రామానుజాచార్యులు అందించే స్ఫూర్తి ఏమిటి? శ్రీ రామానుజులను ఆరాధిస్తున్నామనుకునేవారు నిర్వహించాల్సిన కార్యాలు ఎలాంటివి? ఇలాంటి ఎన్నో ప్రశ్నలకు సమాధానాన్ని ఈ చిన్న పుస్తకం ద్వారా అందించే ప్రయత్నం చేస్తున్నాము అనుకుందాము. రండి, వినండి. Susila Rani.